హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకు సింపుల్గా లైనింగ్ జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు నేను లైనింగ్ జాకెట్ని లోపల వేసుకున్న క్లాత్ కాటన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను. ఇది మీటర్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం లావుగా ఉన్న వారికి అనమాట. ఇప్పుడు నేను ఈ మీటర్ క్లాత్ని 4 మడతలు వేసాను చూడండి. నేను ఎలా మడత వేసానో మీరు కూడా సేమ్ అలాగే 4 మడతలు వేసేసేయండి. వేసిన తర్వాత మనకి ఏదైతే కస్టమర్ అదికి ఇచ్చారో లైనింగ్ జాకెట్ని ఇలా తీసేసుకొని రివర్స్లో ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ ఎంత పొడవు ఉంది ఏంటనేది చూడండి. హ్యాండ్ ఎంత పొడవు వచ్చేసింది, అక్కడ ఒక మార్క్ ఎంత పొడవు ఉందో అంత పొడవు నుంచి నేను చిన్న ఏరో మార్క్ ఇచ్చుకున్నాను. అలాగే చూడండి, మీరు ఇటువైపు కూడా హ్యాండ్ ఎంత ఉందో అది కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత, ఎందుకంటే ఈవిడ కొంచెం బొద్దుగా ఉంటుంది కాబట్టి జాయింట్స్ కంపల్సరీ పడతాయి అది అనమాట. ఇలా పెట్టేసుకొని ఒక్కసారి చూసుకోండి. మనం ఏంటంటే కుట్టుకోవడానికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఖర్చు కూడా మనం వేసుకున్న ఏరో మార్క్లోనే ఉండిపోవాలి, ఓకేనా. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం క్రాస్ కట్ చేసుకోండి. చూడండి, నేను ఎలా పొడవు అవన్నీ చూసుకున్నాను, మీరు కూడా సేమ్ అలాగే చూసుకొని అక్కడి నుంచి కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలా కొంచెం క్రాస్ కట్ చేసుకోండి, ఇంకా డైరెక్ట్గా హ్యాండ్ అయిపోతుంది. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో, కొంచెం చేయి పెట్టేసి కట్ చేయండి. మనం కుట్టుకునేటప్పుడు ఇంకొంచెం లోతు అనేది తీసుకోవాలి చంక బాగాన, ఓకేనా. ఏ పీస్కి ఆ పీస్ హ్యాండ్ సపరేట్గా ఉండటం కోసం మధ్య జాయింట్ కట్ చేశాను. రెండు సివిల్ సివిల్గా వచ్చేసినాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైతే ఉన్న క్లాత్ ఇందాకలా 4 మడతలు వేసామో, ఇప్పుడు దాన్ని ఫోల్డింగ్ తీసేసి 2 మడతలు వేసేసుకోవాలి. చూడండి, నాకు ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి ఉన్నంత వరకు వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు నేనే కుడతాను కాబట్టి నాకు తెలుసు ఆవిడ అన్నీ. కాబట్టి ఇలా 2 మడతలు వేసేసుకోవాలి. చూడండి, 2 మడతలు వేసుకోవాలి. ఇలా కటింగ్ ఉన్న వైపు ఏమో అటువైపు వేసుకోవాలి, మడతున్నది ఎప్పుడు నెక్ కలి రావాలి. చూడండి, ఇలా మొత్తం క్లాత్ అంతగా చదురుగా చేసి, ఇదేనండి సింపుల్గా నేర్చుకోవాల్సింది మీరు. మనకు అది ఏదైతే బ్లౌజ్ ఇచ్చారో దాన్ని రెండు చేతులు చంక దగ్గర పట్టుకొని ఎంత లూజ్ ఉందో చూడండి. చూసారు కదా, నాకు అంతవరకు కుట్ల వరకు వచ్చేసింది ఖర్చుతో సహా. నెక్స్ట్ తర్వాత ఎంత పొడవు ఉందనేది చూడండి. నేను ఎంత పొడవు ఉంది కాబట్టి ఏరో మార్క్ పెట్టేసుకున్నాను, నాకు అంత పొడవు సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఎంత మొత్తం షోల్డర్ వరకు ఎంత పొడవు ఉందనేది చూసుకోండి మీరు, ఓకేనా. నేను కూడా చూస్తున్నాను చూడండి ఎంత పొడవు ఉంది. మళ్ళీ మనము కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి కొంచెం ఖర్చులు అన్నీ పెట్టేసుకున్నాను నేను.